నమస్తే అండి. అడ్వాన్స్గా మీ అందరికీ హ్యాపీ పొంగల్. మన తెలుగు వారందరికీ బాగా ఇష్టమైన పండుగ, ఇష్టంగా జరుపుకునే పండుగ సంక్రాంతి. ముఖ్యంగా ఈ పండుగ పల్లెటూర్లలో చాలా ఘనంగా చేస్తారు. ఎందుకంటే పల్లెటూర్లలో ఉన్న రైతులందరూ ఎంతో కష్టపడి వ్యవసాయం చేస్తారు. ఈ సంక్రాంతి టైంలో పండించిన ధాన్యరాశులు ఇంటికి చేరే సమయం కాబట్టి చేతికి వచ్చిన పంటను దేవుళ్లకు పితృదేవతలకు సమర్పించి పాడి పశువులకు ప్రకృతికి కృతజ్ఞత తెలుపుకుంటూ జరుపుకునే పండుగే ఈ సంక్రాంతి పండుగ. రైతే దేశానికి వెన్నెముకని అంటారు, నిజమే కదండి. అంగరంగ వైభవంగా మనం ఏ వేడుకను జరుపుకోవాలన్నా ముందు మనకి కావాల్సింది తినడానికి తిండి. అది ఉన్నప్పుడే కదా వందే మాతరంలో బంకిం చంద్ర చటర్జీ గారు రచించినట్టుగా సుజలం సుఫలం మలయజ శీతలం సస్య శ్యామలం మాతరం వందే మాతరం అంటే తీయని నీటితో, కమ్మని పండ్లతో, చల్లని గాలులతో, పచ్చని పైరుతో విరాసిల్లే భారతమాతకు వందనం అనే కదండి దీని యొక్క అర్థం. అలా విరసిల్లినప్పుడే సిరి సంపదలతో దేశం అభివృద్ధి చెందుతుంది. ఒక రోజంతా కష్టపడి వంద మంది చేసే పనిని ఒక రోబో క్షణంలో చేయగలదేమో కానీ ఆ వంద మందిలో ఏ ఒక్కరి ఆకలిని కూడా ఆ రోబో తీర్చలేదు. అంటే నా ఉద్దేశం, దేశం సస్యశ్యామలంగా ఉండాలంటే ఒకటి నేచర్ బాగుండాలి, రెండు రైతు బాగుండాలి. మాది ఒక వ్యవసాయ కుటుంబమేనండి. ఈ సంవత్సరం మా వ్యవసాయంలో ఆర్థికంగా చాలా నష్టపోయాము. అయితే ఆకలితో ఉన్నోడికి పులిహోర ప్యాకెట్ ఇచ్చినా బిర్యానీ ప్యాకెట్ ఇచ్చినంత హ్యాపీగా ఎలా ఫీల్ అయిపోతాడో, కనీసం పండక్కి పిండి వంటలు చేసుకోవడానికి ఇవైనా మిగిలినందుకు చాలా సంతోషిస్తున్నాం. అయితే సండే వీడియోలో మీకు మా పండగ షాపింగ్ చూపించాను కదండి. ఈ వీడియోలో పండక్కి పిండి వంటలకు కావాల్సిన పప్పులు, బియ్యం ఎలా రెడీ చేసుకున్నామో, ఇంకా ఇంట్లో కొన్ని పాత సామాను అమ్మేసి కొత్త సామాను కూడా కొన్నామండి. అవి ఏమేమి కొన్నామో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. ఇక్కడ మా అత్తయ్య ఏం చేస్తుందంటే మా పొలంలో పండించుకున్న పెసర్లను బాగు చేస్తుంది. పండక్కి మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ వస్తారండి. పండగ రోజుల్లోనైనా గారో బూరో వేసి పెట్టాలి కదా. అందుకే మా అత్తయ్య తను వెళ్ళే పని మానేసి ఒక రోజంతా ఈ పప్పులన్నీ బాగు చేసింది. అలా మా అత్తయ్య పెసర్లను మినుములను బాగు చేసి ఇచ్చేస్తే నేను బయట ఎండలో మంచాలు వేసి బాగు చేసిన పెసర్లను మినుములను ఎండలో ఆరబెట్టాను. పెసర్లకు తొందరగా పురుగు పట్టేస్తుంది కదా, అందుకే ఎండలో ఆరేసాను. ఎండలో ఆరిన తర్వాత పొయ్యి అంటించి మినుములను వేయించడం స్టార్ట్ చేసాము. కొంతసేపు అత్తగారు వేయించింది, కొంతసేపు మనవరాలు వేయించింది, కొంతసేపు కోడలు వేయించింది. అంటే తర్వాత నానమ్మ మనవరాలని పెసర్లను విసురుకోమని నేను మినుములను వేయించాను. మా సిరి మాత్రం పెద్ద పేరకలాగా అన్నింటిలోనూ ఉంటుంది. మా పని మేము చేసుకుంటాం, నువ్వు వెళ్ళి ఆడుకోమ్మా అని చెప్పినా మేమేం చేస్తే తను అదే చేస్తానంటది. పల్లెటూర్లలో సంక్రాంతి పండక్కి అనేక రకాల కళాకారులు విచిత్ర వేషధారణలో ఇంటి ముందుకు వస్తూ ఉంటారు కదా. అలా వచ్చే వారిలో గంగిరెద్దుల వారు బసవన్నతో వచ్చి చిన్నపిల్లలను దీవిస్తూ ఉంటారు.
హరిదాసులు, ఇంకా బుడబుక్కల వాళ్ళు, పిట్టల దొరలు లాంటి వారు వచ్చి వాళ్ళకున్న కళలను ప్రదర్శిస్తూ ఉంటారు. అలా వచ్చిన వాళ్లను ఉట్టు చేతులతోనే పంపేయకుండా పండక్కి వండుకున్న పిండి వంటలను లేదంటే మనకు కలిగిన దాంట్లో ఎంతో కొంత దానం ఇవ్వడం అనేది మన పెద్దల కాలం నుండి వస్తున్న ఆనవాయితీ. వాళ్ళకి మన ఇంట్లో ఉన్న పాత చీరని ఇచ్చినా దాన్ని భుజాన్న వేసుకొని మన ఆస్తంతా రాసిచ్చేసినంత ఆనందంతో మనల్ని దీవించి వెళ్తూ ఉంటారు. మన ఇంట్లో మనం ఎలాంటి శుభకార్యం జరుపుకున్నా అది నేను నా కుటుంబం మాత్రమే అని కాకుండా దానాలు ధర్మాలు చేసి కనీసం పండగ పూటనైనా సాటి మనిషికి సహాయం చేయమని తెలిపేవే మన తెలుగు పండుగలు. ఒకవైపు అత్తయ్య పెసర్లను మినుములను విసురుతుంటే నేను బియ్యం కడిగి ఆరబెట్టేశాను. మాకు రోడ్డు పక్కనే ఉంటుందండి, దుమ్ము ఎక్కువగా వస్తుంది. అందుకే మళ్ళీ పైన పలచని చున్నీని కప్పాను. ఈగలు లాంటివి కూడా వాలకుండా ఉంటాయని అలా చున్నీ వేసేసాను. ఇలా పప్పులను బియ్యాన్ని శుభ్రం చేసుకున్నాక ఇంట్లో పోయిన అల్యూమినియం సామానం మార్చడానికి మార్కెట్కి వెళ్ళామండి. పోయిన సామానం అంటే ఒక బకెటు, ఒక చెంబు, ఒక కడాయి, ఇవి ఇచ్చేసి కొత్తవి కొనడానికి బయలుదేరాము. మాతో పాటు సిరి కూడా బయలుదేరిందండి. ఆ రోజు సండే, అందుకే సిరి ఇంట్లోనే ఉంది. సిరి ఇంట్లో ఉందంటే నేను వీడని నీడను నేనే అన్నట్టుగా మాతోనే ఉంటది. మా ఇల్లు రోడ్డు పక్కనే అని చెప్పాను కదండి. ఇలా రోడ్డు మీదకి రాగానే అలా ఆటో వచ్చేసింది. ఆటో కొత్తదనుకుంటా, జిగేల్ జిగేల్మని భలే ఉంది. ఆటోకి అంటించిన పక్షుల స్టిక్కర్స్ కూడా భలే ముద్దుగా ఉన్నాయి. అలా కొత్త ఆటోలో కొత్త సామానం కొనడానికి కొంత దూరం జర్నీ చేసాము. అల్యూమినియం సామానాన్ని సేవండి అని కూడా అంటారు కదా. అసలు అల్యూమినియాన్ని సేవండి అని ఎందుకంటారంటే చూడడానికి అచ్చం సేమ్ వెండిలాగే ఉంటాయి కాబట్టి బ్రిటిష్ వాళ్ళు సేమ్ వెండి సేమ్ వెండి అని అనడంతో సేమ్ వెండి అనే పదం మన వాళ్ళు సేమ్ వెండి అని పిలవడం స్టార్ట్ చేశారట. ఇది సిరికి స్కూల్లో వాళ్ళ టీచర్ చెప్పారటండి. సిరి నాకు చెప్పింది, నేనేమో మీకు చెప్తున్నాను. మొత్తానికి పాతవి ఇచ్చేసి కొత్తవి కొనేసి ఇంటికి వచ్చేసాము. అవి కొనేటప్పుడు మా అత్తయ్య బేరం ఆడడం మీరు చూస్తే జడుసుకుంటారేమోనని మీకు చూపించలేదు. అంటే వస్తువుల్ని కొనేటప్పుడు మా అత్తయ్య ఇంకా పది పదిహేను సంవత్సరాల వెనుకే ఉందండి. ఇంటికి వచ్చాక ఆరేసుకున్న బియ్యం పప్పులు అన్నీ తీసుకున్నాను. ఈ బియ్యం దేనికంటే జంతికలు, మురుకులు, చకోడీలు లాంటివి ఏమైనా వండుకోవడానికి ముందుగా కడిగి ఆరబెట్టుకొని ఇలా రెడీ చేసి ఉంచాను. తర్వాత మినుములను వేయించాం కదండి, పెసర్లతో పాటు ఈ మినుములను కూడా అత్తయ్య తిరగల్లో విసిరేసింది. ఇక ఇవేమో సున్నుండలు చేయడానికి ఇవి కూడా ఇలా రెడీ చేసి ఉంచాము. ఈ మినుములు వేయించేటప్పుడే అత్తయ్య కొన్ని పెసర్లను కూడా వేయించి అవి కూడా తిరగల్లో విసిరి ఇలా ఒక డబ్బాలో వేసింది. ఈ వేయించిన పెసరపప్పుతో పప్పు చారు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే కొన్ని పెసర్లను వేయించి ఇలా పప్పు చేసి ఉంచింది. పెసరపప్పును కూడా ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నాను. ఈ సంవత్సరం కురవాల్సిన టైంలో వర్షాలు కురవక రెండు ఎకరాల్లో పెసర్లు మినుములు జల్లితే ఇవి మాత్రమే మిగిలాయి. అంటే కొన్ని అమ్మ వాళ్ళకి ఇచ్చాము. ఈ పండక్కి మేమంతా అక్కడే ఉంటాం కాబట్టి అక్కడ కొన్ని ఉంచాను. ఈ పెసరపప్పుతో వేడి వేడి పెసరట్లు, నోట్లో వేసుకుంటే కరిగిపోయే మజ్జిగావలు లాంటివి పండగ టైంలో టిఫిన్స్గా వేసుకోవడానికి ఈ పప్పు తయారు చేసి రెడీగా ఉంచుకున్నాము. ఇవేనండి మేము మా పండక్కి పిండి వంటలకు తయారు చేసి ఉంచుకున్న బియ్యం పప్పులు. తర్వాత పాత బకెట్ ఇచ్చేసి ఈ కొత్త బకెట్ కొన్నామండి. పాత అల్యూమినియం బకెట్ మూడు సంవత్సరాల క్రితం రెండు వందలకు కొన్నాము. ఈ బకెట్ వచ్చేసి నాలుగు వందల యాభై తీసుకున్నారు. అంటే ఈ మూడు సంవత్సరాల్లో అల్యూమినియం రేటు డబల్ పెరిగిందనమాట. నా దగ్గర పాత చిన్న కడాయి ఉండేది, అది ఇచ్చేసి కొత్త కడాయి తీసుకున్నాను. ఇది ఏమో చట్నీస్ లాంటివి చేసుకోవడానికి. ఇంకా పండక్కి పిండి వంటలు వండుకుంటాం కాబట్టి అవి స్టోర్ చేసుకోవడానికి నేను ఒక క్యాను, మా ఆడపడుచుకు ఒక క్యాను కొన్నాము. నా దగ్గర ఒక స్టీల్ can మాత్రమే ఉందండి. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి పిండి వంటలు లాంటివి తెచ్చుకోవడానికి ఏమీ ఉండట్లేదని ఈ క్యాన్ తీసుకున్నాను. మేము ఎలాగో తీసుకున్నాం కదా అని మా ఆడపడుచుకి కూడా ఒకటి తీసుకున్నాము. పండక్కి పిండి వంటలు వండడానికి పప్పులు రెడీ, వండినవి స్టోర్ చేసుకోవడానికి స్టీల్ క్యాన్లు రెడీ. ఇక మా పుట్టింటికి వెళ్ళడమే లేట్ అనమాట. సంక్రాంతి పండక్కి మా పుట్టింటికి వెళ్ళడానికి సంచులు కూడా సర్దేసుకున్నానండి. మా పిల్లలకు మంగళవారం నుంచే స్కూల్ సెలవులు ఇచ్చేశారు. బుధవారం వెళ్ళడానికి మాకు కావలసినవన్నీ ఒక సంచిలో సర్దేశాను. మా అమ్మ వాళ్ళ ఊర్లో చలి చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకే మా బట్టలతో పాటు రెండు దుప్పట్లు కూడా పెట్టాను. వాటితో పాటు అమ్మ వాళ్ళకి పండక్కి కొన్న కొత్త బట్టల్ని కూడా ఇలా రెడీ చేసుకున్నాను. పుట్టింటికి వెళ్ళడంతో మా సంక్రాంతి సందడి స్టార్ట్ అయ్యిందండి. మరి మీరు కూడా మీరు ఎక్కడుంటే అక్కడే మీ ఫ్యామిలీతో ఈ పండుగ ఎంతో ఆనందంతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకేనండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి, నమస్తే.